హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం మధురమైన ఓటమి పార్ట్ థర్టీన్లోకి వచ్చేసాము. ముందుగా నాదో చిన్న విజ్ఞప్తి, నా కథ కనుక మీకు నచ్చితే, చదివే విధానం నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్కతోక పట్టుకొని గోదారి ఈదినట్టు వాడితో ఏమిటే నీకు అన్న ఈ తండ్రేనా? చిన్నవాడివైనా నీకు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తోందయ్యా, నీ రుణం తీర్చుకోలేను అని అన్నది. రుణం ఆమెకి చాలా ఆశ్చర్యంగానూ అపనమ్మకంగానూ అనిపించసాగింది. ఇవన్నీ చూస్తుంటే అసలు ప్రపంచం మీద, ఈ సమస్త మానవ సంబంధాల మీద నమ్మకం పోయినట్లుగా అనిపించింది. అరణ్య న్యాయమే నయమేమో, పశుపక్షాదులన్నీ తమ ఇష్టానుసారం సంచరిస్తూ హాయిగా ఉంటాయి. ఈ బంధాలు, బంధనాలు, ఆంక్షలు, హక్కులు ఏవీ ఉండవు. తమ జీవిత ధ్యేయం తిండి సంపాదించుకోవడం, తినడమే కాబట్టి ఆ పనిలో దీక్షగా శ్రమిస్తూ ఎటువంటి హిపోక్రసీలు లేకుండా కలిసి సంచరిస్తూ కోపం వస్తే పోట్లాడుకుంటూ మనశ్శాంతిగా ఉంటాయి అని అనుకుంటూ అనుకుంటూ ఉంది. అంతలోనే ఆమె ఉలిక్కిపడింది. చిచి, ఏమిటిది? తన సిద్ధాంతాలు, నమ్మకాలు, ఆశయాలు అన్నీ పేకమేడల్లా కూల్చేసుకొని ఇలా పశువుల్లా బ్రతుకు గడపడం మేలని ఆలోచన చేస్తుందేమిటి? తనలో ఈ విధమైన మార్పుకి కారణం తన చుట్టూ ఉన్న మనుషులా, లేక మారిపోయిన విలువలకు మన నమ్మకాలా? జ్ఞానం ఎక్కువ అవుతున్న కొద్దీ ఆందోళన ఎక్కువవుతుంది. అపజయాలు వెల్లడి చేస్తే వాస్తవాల్ని తట్టుకోలేకపోతుంది. సంధ్యాకాంత పెట్టిన ముద్దుకు మార్తాండు సిగ్గుతో ఎర్రటి కొండల మధ్యకి జారిపోతున్నాడు. నిర్దయ మబ్బు సైనికుల చేతిలో బంధింపబడి బయటికి రాలేక, అటు ఉండలేక ఉక్కిరి బిక్కిరవుతున్నాడు శశాంకుడు. చేతిలో ఉన్న మల్లె మొగ్గలను చూస్తుంటే పుష్ప విలాపం గుర్తొచ్చింది ధృతికి. సూదులతో గుచ్చలేక, కంఠాలకి ఉరుముడులు వెయ్యలేక అలాగే నేల మీద పేర్చసాగింది. ఆమె ప్రమేయం లేకుండానే అవి నవీన్ అనే అక్షరాల ఆకృతి దాల్చాయి. నవీన్ని కలిసి నాలుగు రోజులైంది. ఆ రోజు గాయపడి వెళ్ళిన తర్వాత అతని సంగతులేమీ తెలియలేదు. ఇంతలో పెద్దగా వీచిన గాలి వల్ల మొక్కలన్నీ చెల్లా చెదురు అయిపోయాయి. అది చూసిన ఆమె అయ్యయ్యో అంటూ అప్రయత్నంగా వాటి కోసం ముందుకు వంగింది. అయితే ఆ మొగ్గల మీద కర్కశంగా పడిన బూటుకాలిని చూసి బాధగా తలెత్తి చూసింది. అక్కడ ప్రేమ్ కనిపించాడు. అమ్మ నీతో మాట్లాడాలట చెప్పాడు. అతను చాలా గంభీరంగా ఉన్నాడు. పార్టీలో ఆ సంఘటన జరిగాక అతను ఇదే ఆమెని పలకరించటం.
ఆమెకి రాను అనాలని ఎంతగానో అనిపించింది. కానీ అంతలోనే అలా అంటే పెరికితనం అనుకుంటారన్న ఊహ వచ్చి అని అంది. అతను వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ధృతి వెళ్ళేసరికి గాయత్రీదేవితో పాటు ధర్మానందరావు కూడా హాల్లో కూర్చొని కనిపించారు. ఆమెను చూస్తూనే కమాన్ కూర్చో అన్నారాయన. అందుకు ధృతి వినయంగా నమస్కరించింది. గాయత్రీదేవి ఓసారి ధృతిని ఆపాదమస్తకం అదోలా చూసి చేతిలోని మ్యాగజైన్లో తలదూర్చేసింది. ఆ చూపుల వాడిని ధృతి అర్థం చేసుకుంది. ఎందుకిలా ప్రతి వాళ్ళు తనను అపరాధిని చూసినట్లు చూస్తున్నారు? నేను చేసిన తప్పేమిటి అని అడిగేయాలనిపించింది ధృతికి. రేపు ఆఫీస్కి సెలవు పెట్టు, ప్రేమ్ వాళ్ళ అమ్మగారు మీ ఇంటికి వస్తారట అని అన్నారు ఆయన. ఎందుకు అని అడగాలని నోటి చివరిదాకా వచ్చిన సంస్కారం ఆ ప్రశ్నని అక్కడే ఆపేసింది ఆమెని. పది గంటలకి బయలుదేరదాం చెప్పింది తలెత్తకుండానే గాయత్రీదేవి. ధృతి ఆయనకేసి తీవ్రంగా చూసింది. అటు ఆవిడికి ఇటు తనకి కూడా ఈ విషయంలో అంతగా ఉత్సాహం లేదు. బహుశా ఇదంతా ఈయన నడిపిస్తున్న నాటకంలా ఉంది అని అనుకుంది. ఆయన చిన్నగా నవ్వుతూ, మొన్న పార్టీలో మీ నాన్నగారు నన్ను కూడా మీ ఇంటికి ఆహ్వానించారు, కానీ అవసరమైన పనులున్నాయి, మరోసారి వస్తాను అని అన్నారు అని అన్నాను అని చెప్పారు ఆయన. ఆమె మౌనంగా తల ఊపి అక్కడి నుండి వేగంగా బయట బయటపడడానికి ప్రయత్నిస్తూ వస్తానండి అంటూ ఆమె వెనక్కి తిరిగి గబగబా అడుగులు వేస్తూ బయటికి వచ్చేసింది. గాయత్రీదేవి తమ ఇంటికి రావటంలో ఏదో కృత్రిమత్వం దాగున్నట్లు అనిపించసాగింది ధృతికి. పరమ అసహజంగాను అసహజంగానూ అనిపించింది. సుభద్ర సీతారామయ్య ఆవిడను చూడగానే కంగారు పడిపోయారు. ఆ తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వయంగా తమ ఇంటికి నడిచి వచ్చినట్లు పొంగిపోయారు. కింద మీద పడి మర్యాదలు చేశారు. ఆవిడ అన్నీ సహజంగా స్వీకరిస్తూ భక్తుల సేవలు అందుకుంటున్న అమ్మవారిలా కనిపించింది. మధ్య మధ్యలో వారి స్థితిగతులని అవసరతలని పరికిస్తున్నట్టు వారి పరికిస్తున్నట్టుగా సాలోచనగా చూస్తుంది. ధృతి వరండాలోకి వచ్చి అక్కడ చదువుకుంటున్న తమ్ముడిని, నవీన్ ఏమైనా కనిపిస్తున్నాడా? ఆఫీసులో కూడా కనిపించడం లేదు అని అంది. అందుకు రవి తలెత్తి ఆశ్చర్యంగా చూస్తూ, నీకు తెలియదా? ఆంటీకి చాలా సీరియస్గా ఉంది, హాస్పిటల్లో పెట్టారు. నవీన్ నాకు నిన్న కనిపించి చెప్పాడు అని అన్నాడు రవి తన అక్కతోటి. అందుకు ధృతి, ఏ హాస్పిటల్లో? ఆతృతగా అడిగింది ఆమె. రవి చెబుతుండగానే, నే వెళ్తాను, ఇంట్లో వాళ్ళు అడిగితే చెప్పు అంటూ చెప్పులేసుకుని పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది వడివడిగా. నవీన్ని చూస్తూనే ఆమె అతనిపై విరుచుకొని పడిపోయింది. అసలు నేను ఒకదాన్ని ఉన్నాననే విషయం నీకు గుర్తుందా? నేను నిన్ను ఆప్తుడిగా తలిచి ప్రతిదానికి నీ దగ్గరకు పరిగెత్తుకు వస్తాను. నీకు మాత్రం ఎప్పటికీ పరాయిదాన్నేగానే కనిపిస్తాను కదా అంటూ ఆవేశంగా అతన్ని ఇంకా ఏదో అనబోయి అతని ముఖాన్ని చూసి ఆగిపోయింది. అతని కళ్ళల్లో అంతులేని ఆవేదన, దాన్ని బయటికి కన్ రానీయకుండా బిగబట్టినట్లు గొంతు కింద పడుతున్న గుటక సూచిస్తుంది. ఆమె వెంటనే తగ్గి, నవీన్ ఎలా ఉంది అని అడిగింది. అతను పెదవి విరిచి ఏమీ చెప్పలేనట్టు చూశాడు. ఆమె అయోమయంగా అతని భుజం మీద చెయ్యి వేసి, భయపడకు, భగవంతుణ్ణి నమ్ముకో, అంతా మంచే జరుగుతుంది అని అంది. అందుకతను, నో, భగవంతుడు ఏం చేయలేడు అని ఆవేశంగా అన్నాడు నవీన్. డబ్బు డబ్బు ఒక్కటే మనుషుల ప్రాణాలు తీయగలదు, పోయగలదు అని అన్నాడు నవీన్ ఆవేశంగా. ఆమె చాలా ఆశ్చర్యంగా నవీన్ని చూడసాగింది. ఆమె ఈ మధ్యలో అతన్ని అంత ఆవేశంగా ఎప్పుడూ చూడలేదు. మరి నా దగ్గరే ఓ పాతిక వేలున్నట్లయితే అమ్మ ప్రాణం నిలబడుతుంది. భగవంతుడు తన దయ ప్రసరించటానికి సిద్ధమవుతాడు. కానీ లేవు. అందుకే ఆవిడ క్షణక్షణం నరకం అనుభవిస్తూ కూడా మౌనంగా మౌనంగానే ఆ బాధను భరిస్తూ నా నుండి వీడ్కోలు తీసుకుంటుంటే చేతులు కట్టుకొని నిలబడ్డాను. ఎంత చేతగాని కొడుకును ధృతి నేను. డబ్బులేని వాళ్ళకి పాశాలు, బంధాలు, అనుబంధాలు ఎందుకు? ప్రేమ ప్రాణం పొయ్యలేదు, ఆప్యాయత అన్నం పెట్టలేదు. డబ్బు వాటిని చేయగలదు కాబట్టే డబ్బున్న వాళ్ళకే దేవుడు ప్రేమలు పాశాలు పెట్టాలి, లేని వాడిని బండరాయిలా సృష్టించాలి అని అన్నాడు.
ధృతి, విను, డబ్బు కంటే ఆప్యాయతలే ఎక్కువని నువ్వు నమ్మిన సిద్ధాంతాల్లో అర్థం లేదు. డబ్బు లేని నాడు ఎందుకు పనికిరాని ఆప్యాయతలు? నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన నాడు కేవలం ఆప్యాయత అనురాగాల కోసం ఎవ్వరూ నీ దగ్గరికి రారు. అది దొరికే చోటుకే పోతారు. అందులో వారి తప్పు లేదు. ఎందుకంటే ప్రతివాడు బ్రతకాలిగా, బ్రతకాలంటే డబ్బు కావాలిగా అని అన్నాడు. ఆమె అతని పరిస్థితి అర్థం చేసుకున్నట్లు నిశ్శబ్దంగా అతని కేసి చూస్తూ నిలబడిపోయింది. దయామణికి ఆపరేషన్ చేయాలంటే పెద్ద మొత్తంలో డబ్బు అవసరం అవుతుందని డాక్టర్ చెప్పినట్లు ఆమెకి అర్థమైంది. ఏం చేస్తే అంత డబ్బు సమకూరుతుంది? నవీన్కి అర్థమైంది. న సమకూరుతుంది. నవీన్ ఎక్కడి నుండి తేగలడు? బుద్ధి బూరెలు అనేసి ఆలోచిస్తూ ఇంటికి చేరింది. బుద్ధి బూరెలు తినమంటే రాత గాడిదలు కాస్తానందట. సుభద్ర గొంతు హెచ్చు స్థాయిలో మార్మవుతుంది. అంతటి శ్రీమంతులు తామంతట తాము వచ్చి అందలం ఎక్కమంటుంటే అందిపుచ్చుకోలేక బొక్క బోర్ల పడ్డట్టు అని ఆమె ధోరణి అవిశ్రాంతంగానే సాగుతూనే ఉంది సుభద్రది. పిల్లవాడు ఇష్టపడ్డాడు కాబట్టి కానీ లేకపోతే ఆవిడకేం కర్మ మన బోటి వాళ్ళ ఇళ్ళకి రావడానికి? ఆ రోజు పార్టీలో అందరి ముందు వాడి భుజం పట్టుకొని నలుగురిలో నవ్వుల పాలు చేశావు. ఈరోజు ఆవిడ ముందే వాడి పేరు వినగానే నాగస్వరం విన్న నాగబాబులా పరుగుతీశావు. అవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. మన కులమా మతమా, కనీసం ఓ మంచి ఉద్యోగమా, ఏం చూసి వెంట పడుతున్నావే? వాదన పటిమ లేని చోట నుండే హేళన ప్రారంభమవుతుంది. ధృతికి కొంతవరకు పరిస్థితి అర్థమైంది. గాయత్రీదేవి ఊరికే రాలేదు. తన తల్లిదండ్రులతో పెళ్లి విషయం మాట్లాడడానికే వచ్చింది. ఆమెకి అర్థం కానిదల్లా ఇందులో తన ప్రమేయం ఏమీ లేనట్లు వాళ్ళల్లో వాళ్లే నిర్ణయాలు తీసుకోవడం ఏమిటి? ఒక్కరు కూడా నీకిష్టమేనా అని అడగరేంటి అని అనుకుంది. ఆమెకి ధర్మానందరావు గారు జ్ఞాపకం వచ్చారు. దీని వెనుక ఆయన హస్తం ఉన్నట్లు ఆమెకి అనిపించింది. తన వారు తనని తన ఆశయాల మార్గం నుండి తప్పింపచేసి ఆయన బాటలోకి నడిచేటట్లు ఆయన అద్భుతంగా పథకం వేశారు. డబ్బు యొక్క మహిమ చూపించి తనని మత్తులో పడేయలేక తన వాళ్ళని ఈ జాలంలోకి లాగేశాడు. ప్రేమ్ని తను పెళ్లి చేసుకుంటే ఆయనకేం ఒరిగేది లేదు. కానీ అలా కాని పక్షంలో తను తన వాళ్ళకి దూరం అవుతుంది. అది చాలు ఆయనకి తన విజయం చాటుకోవడానికి అని అనుకుంది ఆమె. అలా ఆలోచిస్తున్న ఆమెకి ఆ రాత్రి చాలాసేపు ఆలోచించిన తర్వాత ఓ నిర్ణయానికి వచ్చింది.
హలో, ఏమిటి ఇంత ప్రొద్దుటే దయగలిగింది? నవ్వుతూ అడిగాడు ప్రేము. ధృతి అతని కేసి కాస్త తీవ్రంగా చూస్తూ, మీతో మాట్లాడాలి, ఓసారి అవుట్ హౌస్లోకి రండి అని చెప్పి వచ్చేసింది. అలా చెప్పి వచ్చిన ఆమె ప్రేమ్తో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో అని ఆమె ఒకటికి రెండు సార్లు మననం చేసుకొని సిద్ధమైంది. కాసేపట్లోనే ప్రేమ్ వచ్చాడు. చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాడు. చెప్పు అని అన్నాడు స్టూల్ మీద కూర్చుంటూ. ఆమె అతన్ని చూస్తూ తన గొంతు సవరించుకొని, నవీన్కి నాకు ఉన్న అనుబంధం మీకు తెలుసు అనుకుంటాను అని అంది. అతను చాలా మామూలుగా, ఆ నువ్వు మొదటిసారి పరిచయం చేసినప్పుడే చాలా ఆప్తుడని చెప్పావుగా అని అన్నాడు. అవును, అతను ఆ రోజు పార్టీలో నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ కనిపించలేదు, ఉద్యోగం మానుకున్నాడా అని అన్నాడు ప్రేమ్. ఆమె అతని ప్రశ్నకు జవాబుగా, లేదు, అతని తల్లికి సీరియస్గా ఉంది పాపం, ఆపరేషన్ అవసరం కానీ అంటూ ఆగిపోయింది. ఆ కానీ ఆగిపోయావే అని అన్నాడు. పాతిక వేల దాకా ఖర్చవుతుంది, మా బోటి వాళ్ళం ఎక్కడి నుండి తేగలము నిరాశగా అంది. ఆపరేషన్ చెయ్యకపోతే ప్రాణానికి ప్రమాదమే కదా అని అన్నాడు ప్రేమ్. అవును, అయితే మాత్రం ఏం చేయగలం అని అంది. మరి నవీన్ ఏమంటున్నాడు అని అన్నాడు ప్రేమ్. ఆ మాటకి ఆమె కాస్త చిరాగ్గా, ఏమంటాడు, బాధపడుతున్నాడు అని అంది. ప్రేమ్ లేచి ఆమె రెండు భుజాలు పట్టుకొని, ధృతి, నవీన్ నీ ఫ్రెండ్ అయితే నాకు ఫ్రెండే, అతనంత విపత్తులో ఉంటే చూస్తూ ఊరుకుంటామా అని అన్నాడు. ఆమెకి ఏమీ అర్థమవటం లేదు అన్నట్లు ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. డబ్బుకి ప్రాణం పోసే శక్తి ఉందనుకుంటే ఆ డబ్బు నేనిస్తాను. నవీన్ బాధలో ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉండలేవు కదా, నువ్వు బాధపడుతుంటే నేను చూస్తూ ఉండలేను కదా అని అన్నాడు. ఆమె ఆమెకతని మాటలప్పుడే అర్థమైనట్లు ప్రేమ్ అని అంది. ఆమె కళ్ళు మెరుస్తుండగా ఆమెకి పరిస్థితి చాలా అనూహ్యంగా ఉంది. ఆరగించుకోవడానికి కూడా ఆమెకి చాలా కష్టంగా ఉంది. నవీన్కి ఎక్కడి నుండైనా సహాయం అందాలని దేవుణ్ణి పదే పదే ప్రార్థిస్తుంది. కానీ ఎక్కడి నుండో ఆమెకే అర్థం కాని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రేమే ప్రేమే సహాయం చేస్తానంటూ ముందుకు రావటం నిజంగా భగవత్ కృప అని అనిపించింది. ప్రేమ రూపంలో సాక్షాత్తు దేవుడు ఎదురుగా నిలబడినట్లు అనిపించింది.
నేను నవీన్ని వెంటనే కలిసి మాట్లాడాలి అని అన్నాడు అతను ఆమె భుజాలు వదిలిపెడుతూ. అంతసేపు ప్రేమ్ తనని పట్టుకునే ఉన్నాడని కూడా ఆమె గమనించలేదు. ప్రేమ్ వదిలిపెడుతుండగా గమనించి కాస్త వెనక్కి జరిగి, నవీన్ ఒప్పుకుంటాడా అంది అంది ఆమె అప్పుడే వచ్చిన అనుమానంలా. ఒప్పుకోడా అని ప్రేమ్ కాసేపు ఆలోచిస్తున్నట్లు నుదుటి మీద వేలుతో రాసుకొని, ఆ ఓ పని చేద్దాం అని అన్నాడు. ఏమిటది అని అడిగింది ఆమె. నా పేరు బయటికి రాకుండా ఈ సహాయం నువ్వే చేస్తున్నట్లు చెప్పు అని అన్నాడు ప్రేమ్ ధృతితో. నేనా? నా పరిస్థితికి ఇంత డబ్బు సాయం చేయడమా? హ, నవీన్ నమ్మడు అని అంది ధృతి. అబద్ధం చెప్పు అని అన్నాడు ప్రేమ్. ఏమని అని అడిగింది ఆమె. ధర్మానందరావు గారు ఇచ్చారని. పర్లేదు, ఓ ప్రాణం నిలబడాలంటే ఆ మాత్రం అబద్ధం ఆడినా తప్పులేదుగా అని అన్నాడు ప్రేమ్. అందుకు ఆమె అవును అన్నట్లుగా తల ఊపింది. ధృతి ఒకేసారి రెండు మూడు మెట్ల చొప్పున ఎక్కి పైకి చేరుకోవాలి అని అనుకుంటుంది. ఆమె మనోవేగానికి కాళ్ళకి లంకె కుదరటం లేదు. ఎంత త్వరగా నవీన్తో ఈ విషయం చెబుదామా అని, అతన్ని సంతోష పెడదామా అని ఆతృతగా ఉంది. ఆమె వెళ్ళేసరికి దయామణి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. డాక్టర్, నర్సు ఇద్దరూ బెడ్ దగ్గరే ఉన్నారు. నవీన్ చాలా గంభీరంగా బాధని పెదవి కింద నొక్కి పెడుతూ చేతులు కట్టుకుని పక్కనే నిలబడి ఉన్నాడు. ధృతి వెళ్ళి నవీన్ పక్కనే నిలబడింది. ఆపరేషన్ వెంటనే జరగకపోతే ప్రమాదం, ఆ పైన మీ ఇష్టం అన్నట్లు చెప్పి డాక్టర్ ముందుకి కదిలాడు. డాక్టర్ గారు అని వెళ్ళబోతున్న డాక్టర్ని పిలిచింది. డాక్టర్ ఆగి తనని పిలిచిన ఆమె వైపు ఏమిటి అన్నట్లుగా చూశాడు. ఆపరేషన్కి సుమారు ఎంతవుతుంది అని గబగబా అడిగేసింది ధృతి. పాతిక వేల దాకా అవుతుందమ్మా, స్పెషలిస్టులను పిలిపించాల్సి వస్తుంది, ఆ పైన మందులు అవి ఇవి ఇంకో పదివేలు అవుతాయి అనుకుంటా అని అన్నాడు డాక్టర్ గారు. పర్వాలేదు, త్వరగా ఆపరేషన్కి ఏర్పాట్లు చేయించండి, డబ్బు మూడు రోజుల్లో సర్దుబాటు అవుతుంది అని అంది. ఆయన అపనమ్మకంగా ఆమె వైపు చూశాడు. నవీన్ ఆమెని అదోలా చూస్తూ, ధృతి ఏమంటున్నావో నీకేమైనా తెలుస్తుందా, అంత డబ్బు అని అంటూ ఉండగా ఒక పుణ్యాత్ముడు ఇస్తానన్నాడు డాక్టర్ గారు, కాలయాపన చెయ్యకండి ప్లీజ్, త్వరగా ఏర్పాట్లు చేయండి అని అంది ఆమె. అలాగే, వెళ్లే ముందు నన్నోసారి కలిసి మాట్లాడి వెళ్ళండి అని ఆయన వెళ్ళిపోయాడు.
ఆమెనే చూస్తూ ధృతి అన్నాడు నవీన్ ఇదంతా ఏమిటి అన్నట్లుగా. నవీన్, ఇప్పుడేమి మాట్లాడి తర్కించుకోవడానికి సమయం కాదు. అమ్మ పోతే మళ్ళీ దొరకదు. ఆమెని కాపాడుకోవాల్సిన బాధ్యత మనిద్దరి మీద ఉంది అని అంది ఆమె. అందుకు నవీను, కానీ అంత డబ్బు ఎవరిస్తున్నారు చెప్పు అదైనా అని అన్నాడు నవీను. ధర్మానందరావు గారు ఇస్తానన్నారు అని చెప్పింది ధృతి. నేను నమ్మను అని అన్నాడు నవీను. ఏం, ఎందుకు నమ్మవు అని అడిగింది ధృతి. ఇంత డబ్బు ఒట్టి పుణ్యానికి ఆయన అస్సలు ఇవ్వడు. నాకు తీర్చే స్తోమత లేదని ఆయనకి తెలుసు అని అన్నాడు. నమ్ము నమ్మకపో నాకు అనవసరం, పని కావడం ముఖ్యం. నేను వెంటనే వెళ్ళాలి, మళ్ళీ రేపు వచ్చి కలుస్తాను అంటూ ఆమె వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయింది. అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగినా అనుకోనివి జరగకపోయినా అది జీవితం అనిపించుకోదు. ఎందుకంటే ధృతి ప్రేమ్ని నిలదీసి, ఏమిటి నీ ఉద్దేశం? నాకు నవీన్కి ఉన్న అనుబంధం తెలిసి కూడా ఇలా నన్ను ప్రపోజ్ చేయటంలో నీ ఉద్దేశం ఏమిటి అని అడిగేయాలని ప్రేమ్ని పిలిపించింది. కానీ అనుకోని రీతిలో ప్రేమ్ సహాయాన్ని స్వీకరించి అతనికి ఆ జన్మాంతం కృతజ్ఞురాలైపోయింది. దీనివల్ల వచ్చే పరిణామాలు ఏమిటోనన్న సందేహం కూడా ఆమెకి రాలేదంటే ఆమెకి నవీన్ అంటే ఎంత పిచ్చి ప్రేమో తెలుస్తుంది. ఇదే అమ్మాయి ఆనాడు ప్రేమ్ వీణ ఇస్తే ఇంత విలువైన బహుమతి తీసుకునేంత అర్హత నాకు లేదని తిరస్కరించింది. మరి ఈనాడు ఇంత పెద్ద సహాయం స్వీకరిస్తుందంటే కారణం నవీన్. ప్రేమ పిచ్చి ఒకటేనని తేల్చిన వాళ్ళు నిజంగా మేధావులే. ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి వివేకం, విచక్షణ ఉండవు. తాత్కాలిక ఆనందానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ తొందరపాటుతో వ్యవహరిస్తారు. ధృతి నవీన్ కోసం ఏమైనా చేసి అతని బాధని పటాపంచలు చేయాలనుకుంది. ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉండగా ప్రేమ్ పరిష్కారం సూచించాడు. ఆమెకి సృష్టిలో ఉన్న ఆనందమంతా చేతికందినట్టు అనిపించింది. లోకంలో ఇంకా మానవత్వం ఉంది. సాటి మనిషిని ఆదుకోవాలనే తపన అంతర్గతంగా అందరిలోనూ ఉంటుంది. కానీ అవకాశం వచ్చినప్పుడే అది బయటపడుతుంది. బంధాలు, అనుబంధాలు ఎంత తీయనివి! ఇవి మనుషులకు మాత్రమే ఇచ్చిన దేవుడెంత కరుణామయుడు అని అనుకుంది ఆమె.
ఆమె నమ్మకాలను దెబ్బతీసే సంఘటన ఒకటి మరునాడే ఆమెకి ఎదురుకో కాబోతుందని ఆమెకి ఆ నిమిషంలో తెలియదు. ధృతి హడావుడిగా మెట్లు దిగి వచ్చింది. ఎదురుగుండా కారు ఆగి ఉంది. డ్రైవర్ దగ్గరకొచ్చి, ప్రేంబాబు గారు అర్జెంటుగా తీసుకురమ్మన్నారమ్మా అని అన్నాడు. ఆమెకి తప్పించుకోలేని పరిస్థితి. ఓ నిమిషం సందిగ్ధంగా చూసింది. డ్రైవర్, ఏమిటి ఆలస్యం అంటూ కారులో నుంచి ధర్మానందరావు గారి కంఠం వినిపించింది. మిమ్మల్ని దిగబెట్టి బాబుగారిని ఆఫీస్కు తీసుకెళ్ళాలి, త్వరగా రండమ్మా అంటూ డ్రైవర్ కంగారు పెట్టాడు. ఇక ఆమెకి కారు ఎక్కక తప్పలేదు. నవీన్ తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని ధృతికి తెలుసు. తను తప్ప అతనికి ఈ సమయంలో ఓదార్పు లేదు. ఓదార్పునిచ్చేవారు ఎవరూ లేరు. కనిపించని సంకెళ్ళు తన చుట్టూ బిగుసుకుంటున్నట్లు ఆమెకి అనిపించసాగింది ఆ సమయంలో. ప్రేమ్ సంతోషంలో ఉన్నాడు. తన చుట్టూ ఉన్న స్నేహితులతో ఏవో జోక్స్ చెప్తూ, మధ్య మధ్యలో స్టైల్గా డ్రింక్ చేస్తూ, అమ్మాయిలతో కులాసాగా కబుర్లు చెప్తున్నాడు. ధృతిని చూసినప్పుడెల్లా దగ్గరకొచ్చి పలకరించి, కమాన్ కాసేపు కార్డ్స్ ఆడు అను, ఒక్కదానివి అలా బిగుసుకొని కూర్చున్నావే, కమాన్ అను పిలుస్తున్నాడు. అందుకు ఆమె విధిలేక నవ్వేసి ఊరుకుంటుంది. కానీ ఆమెకి బోరుమని ఏడవాలనిపిస్తుంది ఆ సమయంలో. ఎందుకంటే మనసంతా హాస్పిటల్లోనే ఉంది. సమయం పరిగెడుతూనే ఉంది. ఈ పాటికి ఆపరేషన్ అయిపోయి ఉంటుంది అనుకోగానే ఇంకా ఒక్క నిమిషం కూడా ఆమెకి అక్కడ కాలు నిలవలేదు. ప్రేమ్ దగ్గరికి వెళ్ళి నే వెళ్ళాలి అని అంది. అతను మొదట అర్థం కానట్లు చూసి ఆ తర్వాత ఎక్కడికి అని అన్నాడు. నవీన్ దగ్గరికి, హాస్పిటల్కి అని అంది ఆమె. అతను వెంటనే ఏమీ మాట్లాడలేదు. రెండు నిమిషాలాగి కారు కూడా లేదు, ఎలా వెళ్తావు అని అన్నాడు. అందుకు ఆమె బస్సెక్కి వెళ్తాను అని అంది. అందుకు అతను నీ ఇష్టం అని అన్నాడు కాస్త చిరాగ్గా. అప్పటికే అందరూ నిశ్శబ్దంగా వారి సంభాషణ వినసాగారు. వడివడిగా నడుస్తూ ఊరి చివరున్న గెస్ట్ హౌస్ దాటి బయటపడింది ఆమె. హాస్పిటల్ వరండాలో బెంచ్ మీద నిస్సత్తువగా కూర్చొని కనిపించాడు నవీన్. ఆత్రంగా మెట్లెక్కి వచ్చిన ధృతి ఒక్క నిమిషం ఆయాసం తీర్చుకోవడాన తీర్చుకోవడానికి అన్నట్లుగా ఆగింది. ఆమె చాలా కష్టపడి వచ్చింది. సరైన బస్సు దొరకక రెండు బస్సులు మారి బోలెడు దూరం నడిచి వచ్చింది. ఖాళీ కడుపులో నరాలు మెలిపెడుతున్నాయి. నవీన్ని చూడగానే దుఃఖం, నీరసం ముంచుకు వచ్చాయి. అతి కష్టం మీద నడుస్తూ నవీన్ అని పిలిచింది. అతను తలెత్తి చూశాడు. ఆపరేషన్ అయిందా? అమ్మకెలా ఉంది అని ఆతృతగా అడిగింది.
ఆపరేషన్ అయిందా? అమ్మకెలా ఉంది అని ఆతృతగా అడిగింది. జవాబివ్వకుండా ఆమె కేసి తీవ్రంగా చూశాడు అతను. ఆ కళ్ళల్లో ఆమె మునుపెప్పుడూ చూడని సరికొత్త భావం. అది కోపమో బాధో జాలో తెలియడం లేదు ఆమెకి. ఏమైంది నవీన్, మాట్లాడు అతని భుజాలు పట్టుకొని కుదిపేస్తూ అడిగింది. అమ్మ బాగానే ఉంది అని చెప్పాడు. అమ్మయ్యా అని నిశ్చింతంగా ఊపిరి పీల్చుకుంది ఆమె. ఒక్కడివి చాలా అవస్థపడుంటావు కదూ, ఏం చేయను మరి అని అంటూ ఉండగా ప్రేమ్తో పాటు పిక్నిక్కి వెళ్ళక తప్పలేదు, లేదంటే తప్పక వచ్చేదానివి అని అన్నాడు. నవీన్ అంటూ ఊహించని సంఘటన ఎదురైనట్టుగా చూసింది. అని నాకు ధర్మానందరావు గారు చెప్పారు అని చెప్పాడు. ఆయన ఇక్కడికి వచ్చారా అని అడిగింది ధృతి. ఆ వచ్చారు అని చెప్పాడు అతను. అతనిలో మార్పుకి కారణం ఆమెకి బోధపడింది. కానీ ఏం చెప్పటానికి, అతని సమా అతన్ని సమాధానపరచడానికి ఆమెకు ఓపిక లేదు. నిస్త్రాణంగా కూలబడింది. అతను లేచి నిలబడి, నువ్వు రాలేదని పిక్నిక్కి వెళ్ళావని నాకు బాధ లేదు, కానీ పాతిక వేలు ధర్మానందరావు గారు ఇచ్చారని అబద్ధం చెప్పావే, అలా చెప్పి తప్పు చేసావు ధృతి. నాతో నువ్వు అబద్ధమాడలేవన్న నమ్మకాన్ని వమ్ము చేశావు, అందుకు బాధగా ఉంది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నవీన్. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోండి నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. ఆలోపు సబ్స్క్రైబ్.